ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి సీతో ప్రారంభమైతే చంద్రమౌళి, చంద్రగుప్త్, చందన ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు సీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. మీ జాతకం ఉన్నా కానీ ఈ పేరుని బట్టి చెప్పే విధానాన్ని ఫలితాలు సరిపోల్చు చూసుకోండి మీరు. మీకు మరొక సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు ఈ రాశి ఫలితాల చివరిలో పరిహారాలు చెప్తున్నాం మనం, వాటి గురించి అందరూ అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదండి, చేయించడం మాకు అందుబాటులో ఉండట్లేదు, కనుక devaprasna తరపున ఈ పరిహారాలు చేయించి సామూహికంగా చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అందువల్ల దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీకు అందజేస్తాను. అతి త్వరలో ఈ పరిహారాలు కూడా ప్రారంభం చేస్తాము. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. ఎంప్రెస్ ఇంకార్డు తీసుకుందాం. Ten of cups, seven of pentacles, moon. ఎవరిని పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటూ ఉంటారు. లోకాన్ని మనం కంట్రోల్ చేయలేం. నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి ఎదుటి వాళ్ళని ఎవరిని మనం కంట్రోల్ చేయలేం. ఎవరిష్టం వాళ్ళు ఉంటారు. మనమే ఎవరి మాట విన్నప్పుడు మన మాట ఎవరు వింటారు? ఇలాగ ఆలోచించుకోవాలి. పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్, దీంట్లో ఫ్యామిలీ లైఫ్. సోషల్ లైఫ్లో ఉద్యోగం వస్తుంది, వ్యాపారం వస్తుంది, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. మీ పర్సనల్ లైఫ్లో మీరు మీ భార్య పెళ్ళి అయితే, పెళ్ళి కాకపోతే అమ్మగారు నాన్నగారు మీరు, లేదు మీరు ఒక్కరు. ఫ్యామిలీ లైఫ్లో పెళ్ళైతే భార్య పిల్లలు, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న, మిగతా ఫ్యామిలీ మెంబర్స్. మీరు పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వండి. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా మీరు పీస్ఫుల్గా హ్యాపీగా ఉండడానికి ఏం చేయగలుగుతారు, ఏం చేయాలి, ఎలాగ ఆలోచించాలి, ఇదే మీరు ఆలోచించండి. ఈ రకంగా ఆలోచిస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నెక్స్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ లైఫ్కి ఇవ్వండి, మిగతా ఫ్యామిలీ మెంబర్స్. సోషల్ లైఫ్కి అంత ఎక్కువ ప్రయారిటీ పెట్టద్దు ఈ సమయంలో. ఎందుకంటే ఎదుటి మనిషి యొక్క డెవలప్మెంట్ గుర్తించలే గుర్తించి తట్టుకోలేక ఓర్వలేని వాళ్ళు ఉంటారు, విమర్శించేవాళ్ళు.
పడగొట్టాలని విమర్శించే వాళ్ళు ఉంటారు, అనేక రకాల మనుషులు ఉంటారు. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. దీని మూలంగా ఏనుగులతో కుక్కలు అరుస్తే ఏనుగు పట్టించుకోదు, మీరు ఏనుగులాగా ఉండాలి. కొన్ని పరిస్థితుల్లో కొన్ని పరిస్థితుల్లో కొన్ని విషయాల్లో చేయి దాటిపోతూ ఉంటుంది. అనుకున్నంత పనుల్లో సక్సెస్ రేట్ ఉండదు. కొన్ని విషయాల్లో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కంటే సక్సెస్ రేట్ ఉండదు. మరి వచ్చింది కదా కొంత, రాని దా పోయిన దాని గురించి బాధపడితే వచ్చిన దాంట్లో సంతోషం పోతుంది. వచ్చిన దాంట్లో సంతోషం ఎత్తుకునే ప్రయత్నం చేయండి. మీకు ఆరేడు తారీఖుల తర్వాత నుంచి కొంత మూమెంట్ వస్తుంది. పన్నెండు పదమూడు తారీఖుల తర్వాత ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా మీరు ఏ ఏడు తారీఖు ఏడవ తారీఖు తొమ్మిదో తారీఖు ప్రయాణాలు చేయకండి. అంటే చేయొద్దని అవసరం చేయండి, చేయదు మానేమని కాదు. ముఖ్యమైన ప్రయాణాలు కాకపోతే టైంపాస్ కోసం వెళ్ళకండి అక్కడికి. టైంపాస్ కోసం బయట ఎక్కడ తిరగద్దు, ఇంట్లో ఉండండి. ఏడో తారీఖు తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి పర్వాలేదు. ఈ రెండు రోజులు మాత్రం ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, కొంచెం సహనంతో ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్కి వచ్చేసరికి ఎవరిని పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటూ ఉంటారు, విమర్శించే విమర్శిస్తూ ఉంటారు. మీకు నాలుగు రకాలుగా సామధాన దండోపాలు అన్నీ ఉపయోగించి చెప్పేవాళ్ళు అందరూ ఉంటారు మీ చుట్టూ. మీరు టెన్షన్ పెట్టుకోవద్దు, మీ పని నిదానంగా మీరు చేసుకెళ్ళండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, మీకు ఉంటాయి, పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమమైన మార్గం. ఇంకో కార్డు తీసుకుందాం, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొన్ని సందర్భాల్లో ఈ ఎక్స్టర్నల్ ఫోర్స్ మూలంగా, బయట వాళ్ళ ప్రభావం మూలంగా మీరు చేస్తున్న రైట్ రాంగా మీకే అర్థం కాని పరిస్థితి అయిపోతూ ఉంటుంది. మీలో మీరు అర్థం చేసుకుంటూ ఉంటారు, పోనీ వాళ్ళు చెప్పింది చేద్దామా, వాళ్ళు చెప్పింది చేద్దామా అని చెప్పని. అలా కాకుండా మీరు పీస్ఫుల్గా ఉండండి, ప్రశాంతంగా ఉంటే మీకు పదకొండో తారీఖు తర్వాత అన్నీ సెట్ అవుతాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. King of wands, four of cups, two fool, five of swords, eight of wands. బాగుంటుంది. మీకు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళు మీకు తెలిసిపోతారు, వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిపోతుంది. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది మీకు. మీ ఫ్రెండ్ కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు సామాజిక సంబంధాల విషయాల్లో మీరు సహనంతో ఉండాలి.
కాన్ఫిడెన్స్ ఉండాలి. మీకు వచ్చింది ఏంటి, మీకు పోతున్నది ఏంటి, రానిది ఏంటి మీరు గమనించుకుంటూ ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే, రావాల్సింది వస్తుంది. మీది కాని దానికోసం మీరు ఆశపడరు ఈ సమయంలో. కానీ ఆ ఆశపడకుండా వదిలేయడంలో ఉన్నది పోగొట్టుకోవద్దు. మీకు ఏం సూచన. ఎవరికైనా ఈ పెళ్లి సంబంధాల విషయాల్లో ఏమైనా ఈ డైవర్స్ లాంటి ఏమైనా కేసులు నడుస్తూ ఉంటే అవి కొంచెం కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది పెళ్లి సంబంధం సెటిల్ అయిన తర్వాత పెళ్లి ముహూర్తాల దాకా వచ్చేసి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఏదో అనవసరం డిస్కషన్ మొదలవుతుంది కొంతమందికి. అది సంబంధం క్యాన్సిల్ అయ్యేదాకా వెళ్ళిపోతుంది కొంతమందికి. అందువల్ల అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు కాంప్రమైజ్ అయ్యే వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదు కొంచెం ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, సామాజిక సంబంధాల విషయాల్లో కానీ, కొన్ని పర్సనల్ మ్యాటర్స్లో కానీ, ఇంకా అంతకంటే చెప్పని పర్సనల్ మ్యాటర్స్ అంటే నేను వీటిలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. ఎలాంటి బ్లాక్మెయిల్స్కి లొంగకుండా, ఎలాంటి బెదిరింపులకి లొంగకుండా ధైర్యంగా ఉండి మీ సమస్యలు పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా అన్నప్పుడు మీకు విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్ సహకారం లభిస్తుంది. ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏం ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సహకారం లభిస్తుంది. అంటే వైఫ్, హస్బెండ్, పిల్లలు, అమ్మగారు, నాన్నగారు, అందం లక్ష వీళ్ళందరూ సహకారం లభిస్తుంది. బయట నుంచి వచ్చేది అవుట్ ఆఫ్ the family ఏదైతే సొసైటీ ఏదైతే ఉంటుందో దాని నుంచి కొంత మీకు వ్యతిరేకత ఉంటుంది. కొంచెం సహనంతో తట్టుకోవాలి. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? Nine of swords. కొంతమంది సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ సంతానం సంబంధించి ఇబ్బందులు ఏమంటే మీ జాతకం సంతాన స్థానం ఎలా ఉందో ఒకసారి చూపించుకోండి వీలైతే. లేదు సంతానం యొక్క జాతకం చూపించండి. మీకు అవకాశం లేదు, జాతకాలు చూపించే అవకాశం లేదు, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోండి. ప్రతి గుళ్ళో నాగశిలలు ఉంటాయి కదా, దాన్ని పాలు పోసి మా పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి, పిల్లల వల్ల మాకు కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలి అని చెప్పి అనుకుని ప్రదక్షిణాలు చేయండి. కొంత సర్దుమణుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Six of pentacles. మీకు ఆరోగ్యపరమైన సమస్యలు మీకు ఏమీ రావు. వేరే వాళ్ళు ఎవరికైనా ఇబ్బంది వస్తుంది, దానికోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది తప్ప మీకంటూ ప్రత్యేకంగా ఆరోగ్యపరమైన సమస్యలు మీకు ఏమీ రావు. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని ఉంటే చేయించుకోండి. ఇబ్బందులు రావు అంటే మందులు మానేయమని చెప్పట్లేదు నేను. అవసరమైతే వాడండి. అనవసరంగా మీరు సొంతంగా వైద్యం చేసుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి ఏదైనా ఇబ్బంది వస్తే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. ఒక కార్డు తీస్తాను. హెల్మెట్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వారు కూడా బాగుంటుంది. మంచి సహకారం లభిస్తుంది, మంచి సలహాలు దొరుకుతాయి. ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు మీరు, మీకు ఒక తెలియని ఆవేశంలో ఉంటాం. ప్రతి వాళ్ళు నాకు అన్నీ తెలుసు అనే భావనలో ఉంటారు.
మనకి అన్నీ తెలుసు అనుకోవడంలోనే తెలియనిదనం ఉంటుంది. మనకేం తెలియదు, పక్క వాళ్ళు చెప్తే మనకు అర్థమవుతుంది. వాళ్ళు మనకి వయసులో చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ తప్పు చేస్తున్నారు జాగ్రత్త అని మనం సరిదిద్దే వాళ్ళు ఎవరో మనకు వాళ్ళు వస్తారు. దాని పొరపాట్లు సరిదిద్దుకుంటారు. మీరు వ్యాపారంలో లాభాలు వస్తాయి. గత పది పన్నెండు నెలలుగా అంటే ఒక ఏడాది నుంచి అనుకోండి, ఒక స్తబ్దత తెలియని స్తబ్దత ఏదైతే సాగుతుందో అదంతా మీకు క్లియర్ అవుతుంది, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, తొందరపడకండి, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీకు ఇందాకను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరో అయిన వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు, తెలిసిపోతూ ఉంటుంది మీకు, కానీ ఏం చేయలేని పరిస్థితి ఉందని చెప్పాను కదా. ఇది ఉద్యోగంలో కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. మీ కొలీగే ఉంటాడు, ఒక ఐదారు నుంచి కలిసి పని ఒకే ప్రాజెక్టులో పని చేస్తున్నారు, ఏదో పొరపాటు జరిగింది, అది మీ మీద తోసేస్తాడు, మీరు ఊహించని చిక్కులు ఎదుర్కొంటారు. ఇలాగా ఉద్యోగంలో కొంత ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఉద్యోగంలో భంగం ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా గమనించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు. పదో తారీఖు దాకా మాత్రమే కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు చెప్పాను కదా, ఏడో తారీఖు తొమ్మిదో తారీఖు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆ తర్వాత నుంచి క్రమంగా మీరు పుంజుకుంటారు, బాగానే ఉంటుంది. చెప్పుకోదని భయంకరమైన సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ ఏం ఉండవు, ఉన్నప్పటికి కూడా తట్టుకుని బయటకు వస్తారు. ఈ ఉద్యోగస్తులకు కూడా ఈ ఫస్ట్ పది రోజుల్లోనే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. మిగిలిన వాళ్ళందరికీ బాగుంది. మీకు మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? Eight of cups. ఈ మొదటి వారంలో మీకు పదవి, అధికారం, గౌరవం అన్నీ ఉంటాయి, దేనికి లోటు ఉండదు, బాగానే ఉంటుంది. కానీ ఒక తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. నా మాట నెగ్గాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. అది అవుతుందా అవదా ఓ తెలియని భయం ఉంటుంది. ఎందుకంటే ఈవేళ అందరికీ అన్నీ తెలుసు, అందువల్ల ఎవరు ఎవరి మాట వినే పరిస్థితులు బయట సమాజంలో ఎక్కడా లేవు. అందువల్ల ఎవరి మీద డామినేట్ చేసే ప్రయత్నం చేయకండి. నువ్వు ఎలా చేయాలి, నువ్వు నా మాట వినాల్సిందే అంటే ఎవరు మాట వినరు. దానివల్ల మీ పరువు పోగొట్టుకోవడం మీరే కాదు, ఎవరైనా కానీ ఎదుటి వాళ్ళు మీరు డామినేట్ చేసి చేస్తే మన పరువు పోగొట్టడం తప్ప అంతకంటే చెప్పి చేసేది ఏమీ లేదు. అందువల్ల సహనంతో ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోకండి. ఈ రెండు వారంలో మీకు మీకు చెప్పాను కదా, తొమ్మిదో తారీఖు పదో తారీఖు జప పదకొండో తారీఖు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను, ఏడు తొమ్మిది తారీఖులు జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా. ఈ రెండు వారంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఒక స్ట్రెస్ ఉంటుంది. ఎలా ఎదుర్కోవాలి సమస్యని, ఏ రకంగా ఎదుర్కోవాలి, కొంత అయోమయం, మీ మనోధైర్యానికి పరీక్ష, ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు అందరూ కూడా. సహనంతో ఉండాలి, సమాధానం చెప్పాలి, నోరు విప్పి చెప్పాలి, మొహమాటం పడకుండా నోరు విప్పి సమాధానం చెప్పాలి. చెప్తేనే మీకు పరిస్థితులు దారిలోకి వస్తాయి. మూడో వారం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా పీస్ఫుల్గా ఫైనాన్షియల్గా అన్ని రకాలు కూడా బాగుంటుంది మూడో వారం. ఉద్యోగస్తులకి ఇబ్బందులు ఉంటాయని చెప్పాను కదా మొత్తం మీద చూసుకున్న కార్డులను. అది రెండో వారం ఉద్యోగస్తులకి కొంత ఇబ్బంది, అలాగే నాలుగో వారం కూడా కొంత ఇబ్బంది కనబడుతోంది. నాలుగో వారంలో మీరు వాస్తవంలో అడ్జస్ట్ అవ్వలేక, అంటే జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉన్న మనుషులు సమాజంలో అడ్జస్ట్ అవ్వలేక, ఎక్కడికి పారిపోలేక మౌనంగా ఉండిపోతారు. ఎవరితో ఏం మాట్లాడరు. మీ ఉద్దేశాలు భావాలు ఎవరికి అక్కర్లేదు, మీ సలహాలు ఎవరికి అక్కర్లేదు, ఆ విషయం మీకు అర్థమవుతుంది. అందువల్ల ఎవరికి అడగకుండా సలహాలు ఇవ్వద్దు, అడగకుండా ఏమీ చెప్పొద్దు, మౌనంగా తప్పించుకోండి. ఎక్కువ అనవసరంగా ఎవరితో ఏం మాట్లాడద్దు. పరిహారం ఏదైనా చేసుకోవాలి. Two of cups. మీ దగ్గరలో నరసింహస్వామి దేవాలయం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదా ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ, ఇది సాబర మంత్రం అంటారు. దీనికి ఉపదేశం అక్కర్లేదు, అందరూ చేసుకోవచ్చు. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రం జపం చేయండి. వీలైతే పదివేల సార్లు జపం చేసుకోండి. స్వామివారికి స్వాతి నక్షత్రం రోజు కానీ మంగళవారం శనివారాలుగా స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామివారికి అర్చన చేయించుకోండి నరసింహ స్వామివారికి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. కొంచెం సంతాన విషయంలో కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం, ఉద్యోగ విషయంలో కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు మీకు తెలిసినప్పుడు కూడా ఏమీ చేయలేని, ఎదుర్కోలేని పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఉంటుంది. సహనంగా జాగ్రత్తగా ఎదుర్కోండి. పరిస్థితులు బేరీ చేసుకుని నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.